ఓం శ్రీ పరమాత్మనే నమః. సాంఖ్యయోగము నలభై రెండు నుండి నలభై నాలుగు శ్లోకములు. ఓ అర్జున, వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములయందే తలమున్కలై యుందురు. వారు కర్మఫలములను ప్రశంసించుచు వేదవాక్యముల యొక్క బాహ్యార్థములయందే ప్రీతి వహింతురు. వాటి అంతరార్థములు జోలికే పోరు. స్వర్గమునకు మించినది ఏదియూ లేదనియు అది ఏ పరమ ప్రాప్యమనియు వారు భావింతురు. క్షణికములైన ప్రాపంచిక భోగైశ్వర్యములందలి ఆసక్తితో వివిధ సకామ కర్మలను ప్రోత్సహించుచు ప్రీతిని గూర్చు ఇచ్చుక పుల్కలు పలికెదరు. ఆ ఇచ్చుకపు మాటలు ఉచ్చులో పడిన భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానుల బుద్ధులు భగవంతుడు లక్ష్యముగా గల సమాధి యందు స్థిరముగా ఉండవు. ఈ విధముగా భోగైశ్వర్యముని ఐశ్వర్యముల యందు ఉన్నటువంటి బుద్ధి భగవంతుని సమాధి యందు స్థిరముగా ఉండదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఉవాచ. ఓం.